ఒక దేవుని బిడ్డ కన్నీళ్ళు ఇవి. నువ్వు నమ్ముకో, నువ్వు నమ్ముకో, నువ్వు నమ్ముకో అంటే ఎందుకు అంతసేటు మొత్తుకుంటారో తెలుసా? నువ్వు నమ్ముకుంటే ఏదో కోటి రూపాయలు వచ్చి ఏదో డాబాలు కడతారని కాదు. నువ్వు నమ్ముకుంటే నువ్వు శాపం నుంచి బయటపడతావు, నరకం నుంచి కాపాడబడతావు, నిత్య జీవానికి చేరతావన్న ఆశ. లేకపోతే ఎవరికేం పని అండి, మాకేం పని లేదా ఏంది, మాకేం ఇంకా వేరే బాధ్యతలు ఏం పనులేం లేవా ఏంది, ఎందుకు ఇంతసేటు నెత్తికి నోరేసి కొట్టుకునేది? రేపు డేంజర్ ఉంది కాబట్టి ఉగ్ర రా ఉగ్ర ఉగ్ర ఉగ్రత రాబోతుంది. తప్పించుకోవటానికి తప్పించుకుంటారని చెప్తున్నాం. భయపెట్టట్లా, బ్రతిమాలుతున్నాం. ఆజ్ఞాపించట్లా, రక్షణ రక్షణ పొందమని అర్థిస్తున్నాం ప్రేమతో, ప్రేమతో. ఎంతమందికి అర్థమైందండి నేను చెప్పింది? ఎంతమంది వింటున్నారు? ఎంతమంది పక్క చూపులు చూస్తున్నారు? ఒక పక్క చెబుతుంటే కొంతమంది ఆళ్ళ మోకాలు ఏళ్ల మోకాలు చూస్తూ ఉంటారు, ఇవాళ ఏమేమి డ్రెస్సులు వేసుకొని వచ్చారా అని. కొంతమంది పనికి మాలిన వాళ్ళు, మిమ్మల్ని కాదులే, కొంతమంది ఉంటారు పనికి మాలిన వాళ్ళు. బాడీ ఏడో ఉంటుంది, మైండ్ ఏడాడో తిరుగుతూ ఉంటుంది. సోదోళ్ళు ఉంటారు కొంతమంది. అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక.